హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. ఈరోజు మార్నింగ్ అయితే ఒక విషయం జరిగింది ఫ్రెండ్స్. నాకు చాలా బాధ వేసింది, భయం వేసింది కూడా. ఎలాగో ఆ భగవంతుని దయ వల్ల ఏమైతే జరగలేదు. ఒక పాప అయితే స్కూల్కి రెడీ అయిపోయి బ్యాగ్ తగిలించుకొని వస్తూ ఉంది. రోడ్లో అయితే ఎవ్వరు లేరు మనుషులు. నేనైతే థర్డ్ ఫ్లోర్లో ఉన్నాను, చూస్తున్నాను. ఎండగా ఉంటే తల ఆరబెట్టుకుంటామని అట్ట కూర్చో ఉన్నాను. ఆ పాప అయితే స్కూల్ బ్యాగ్ తగిలించుకొని వచ్చింది. ఆల్రెడీ రాత్రి వర్షం వల్ల రోడ్డు కూడా కొంచెం బాగాలేదు, గచ్చు అయినా కూడా పక్కన అది సిమెంట్ రోడ్డే, కానీ పక్కన ఇల్లు కట్టడం వల్ల బంకమట్టిలాగా అంతా ఇదిగా ఉంది. పాపం వచ్చి నిలబడింది. ఆ కుక్కలు అయితే ఒకటి కాదు 5-6 కుక్కలు వచ్చేసాయి అరుస్తా పెద్ద పెద్దగా. అది భయపడిపోయింది పాపం బిడ్డ, భయపడిపోయి పరిగిస్తుంది. నేను చేచాను పైనుంచి అరుస్తున్నా కూడా అస్సలు ఏం దూరిపించుకోలేదు. ఓ అమ్మ చూడండి ఎట్ట తరుముకుంటున్నాయో. ఇంక ఈ లోపల పక్కన ఒక ఆవిడ ఎట్లా బయటకు వచ్చింది పాపం. పట్టుకున్న తర్వాత అప్పుడు వెళ్ళిపోయాయి అరిస్తే అవి. మీరు దయచేసి పిల్లల్ని దగ్గరుండి బస్సు కానీ వ్యాన్ కానీ ఎక్కిచ్చి స్కూల్కి పంపించండి. బిడ్డలు చాలా భయపడిపోతారు. ఆ బిడ్డ పరిగెత్తేటప్పుడు కింద పడిపోయి ఉన్నా కూడా ఆ కుక్కలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, అవన్నీ పైన పడిపోయి ఉంటే ఏమైనా ఉండేదా? అందుకనే చెప్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్ బస్ ఎక్కించి తర్వాత ఇంట్లో పనులు చూసుకోండి. పాపం ఆవిడ కూడా రోజు ఆవిడే వదిలిపెట్టేవాళ్ళంట. ఈరోజు ఆవిడ కూడా డ్యూటీ టైం అవుతుంటే రెడీ చేసి పంపించారంట. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళాక ఆవిడైతే సంకనెత్తుకొని బిడ్డని <laughs> తీసుకెళ్ళి బస్ ఎక్కించారు. అలా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకే అందరికీ పనికొచ్చే వీడియో అని పెట్టాను నేనైతే. ఎందుకంటే హడావిడిగా ఉదయం పూట వెళ్ళేరులే పిల్లలు, స్కూల్ బస్సు వచ్చింది కదా, ఇక్కడే కదా వాకిట్లోనే గేటు దగ్గరే ఫ్రెండ్స్ రోడ్డు అని అనుకుంటారు. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ట్రాఫిక్ ఏం లేదనుకోవచ్చు, కానీ చూడండి ఆ కుక్కలు చూశారు కదా, అన్ని కుక్కలు పడిపోతే ఆ బిడ్డ ఏమైనా అయిందా ఫ్రెండ్స్? అసలు తలుచుకుంటే నాకైతే చాలా భయం వేస్తుంది. ఈ వీడియో అందరికీ పనికొచ్చే వీడియో కాబట్టి నేను షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కమెంట్ చేయండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ పనికొస్తుంది ఫ్రెండ్స్ షేర్ చేస్తే.